దెబ్బకు దెబ్బ. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో సుబ్బన్న అనే రైతు ఉండేవాడు. ఆయనకి కొద్దిపాటి పొలం, కొన్ని ఆవులు ఉండేవి. పంటల్లో కంటే పొలాల్లోనే త్వరితమైన రాబడి ఉండటం చేత తన దగ్గరున్న ఆవుల సంఖ్యను ఎక్కువగా చేసుకున్నాడు సుబ్బన్న. చివరికి సుబ్బన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువయిందంటే ఆయనకింక తన ఆవుల్లో ఒకదాన్ని కొట్టం బయట కట్టేయక తప్పలేదు. కొట్టంలో చోటు లేదు మరి. తన దగ్గరున్న ఆవులన్నింటిలోకి అనుకువైన ఒక సన్నని ఆవును బయట కట్టేస్తానన్నాడు సుబ్బన్న. ఆ ఆవు చాలా మంచిది. అది ఎంత మంచిదంటే ఏ సమయంలోనైనా పాలిచ్చేది మంచిగా. దూడను వదలాల్సిన పని కూడా లేకుండానే పాలిచ్చేంత సాధువైన ఆవు అది. సుబ్బన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉండేది. రోజూ ఇక తెల్లవారకుండానే అది తన గంభీరమైన కూతతో వీధిలోని వారందరినీ నిద్రలేపేది. ప్రతిరోజూ ఆ కోడిపుంజు కూసే మూడవ కూతకు సుబ్బన్న మేలుకొని పాలు పిండటానికి కొట్టంలోకి పోయేవాడు. సుబ్బన్న దినచర్యను గమనించిన పక్కింటామె పిసినారి పుల్లమ్మకు ఒక దురాలోచన వచ్చింది. ఇక ఆమె రోజూ తొలి కోడికూతకే మేలుకోవడం మొదలెట్టింది. లేచిన వెంటనే గబగబా సుబ్బన్న దొడ్లోకి పోయేది. కొట్టం బయట కట్టేసి ఉంచిన ఆవు పాలన్నీ చకచకా పిండేసుకుని ఇంటికి పారిపోయేది. పాపం మూడో కోడికూతకు మేలుకున్న సుబ్బన్న దొడ్లోకి పోయి చూస్తే బయట కట్టేసి ఉన్న ఆవు పాలిచ్చేది కాదు. కారణం అర్థంకాక సుబ్బన్న అయోమయంలో పడిపోయాడు ఒక నాలుగు రోజులు. ఇక లాభం లేదని తనే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేలుకొని చూశాడు. మాయమవుతున్న ఆవు పాలన్నీ ఎటు పోతున్నాయో తెలుసుకునేందుకు. కోడి కూసిందో లేదో ఒక స్త్రీ రూపం దొడ్లోకి ప్రత్యక్షమైంది. అది నేరుగా ఆవు దగ్గరికే వెళ్ళి ఆత్రంగా పాలన్నీ పిండుకునేది. ఆ పైన ఆ ఆకారం పక్కనుండే పుల్లమ్మ ఇంట్లోకి పోయింది. చూస్తూ ఉన్న సుబ్బన్న విషయం అర్థమయింది. రోజూ పాలన్నీ పిండుకుపోతున్న పుల్లమ్మకు గట్టి గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ఆ రోజునే కోడిపుంజుని తమ బంధువుల ఇంటికి పట్టించి పంపాడు. చీకటి పడుతుండగా తమ వీధిలో ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి అతని గాడిదను ఒక రాత్రికి తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడు.
సుబ్బన్న అయితే పశువులకు పశువులకు మంచి పచ్చగడ్డి వేస్తాడు. గాడిదకు ఆ రాత్రి పండగే మరి. అందుకనే ఒక రాత్రేమిటి, ఎన్ని రాత్రులైనా సరే పట్టుకుపొమ్మన్నాడు పుల్లన్న. ఇక సుబ్బన్న రోజూ కొట్టం బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదను కట్టేసి దానికి బాగా పచ్చగడ్డి వేశాడు. దొరక్క దొరక్క పచ్చగడ్డి దొరకడంతో కడుపు ఉబ్బేటట్టుగా తినింది ఆ గాడిద. చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు అని ఆమార్చిన ఆ తర్వాత సుబ్బన్న ఒక మూల చోటు చూసుకొని హాయిగా నిద్రపోయా నిద్రపోయాడు. ఇక మరునాడు తెల్లవారుజామున కోడి కూయలేదు. రోజు సరైన సమయానికి వచ్చే పుల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి అయ్యో చాలా ఆలస్యమైందే అన్నట్లు గబగబా దొడ్లోకి ప్రవేశించి నేరుగా ఆవు దగ్గరికి పోయింది. ఆత్రంలో దాని ఆకారాన్ని గాని పరిమళాన్ని గాని గమనించకుండానే పాలను పిండేందుకు కూర్చుంది. అలా కూర్చుందో లేదో దబీమని ఒక గట్టి తన్ను శబ్దం. ఆ వెంటనే టంగుమన్న ఇత్తడి కుండ శబ్దం, అయ్యో మన్న అరుపు వెలువడ్డాయి. బెదురుకున్న గాడిద పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ తన్ని ఒళ్ళు హూనం చేసేసింది. దొంగ దొరికిపోయింది. తన తప్పుకు పరిహారంగా పుల్లమ్మ ఒక వారం రోజుల పాటు సుబ్బన్న గొ దొడ్లోకి ఉచితంగా చాకిరీ చేయవలసి వచ్చింది. దానికి తోడు విరిగిన ఎముకలు సరిచేసుకునేందుకు చాలా డబ్బులు ఖర్చయినాయి.